హైదరాబాద్ నగరంలో నగర ప్రజలకు గుంత పొంగనాలు వంటకాలను తినిపిస్తున్నారు. ఆహా, ఎంతో రుచికరంగా ఉంటాయని అంటుంటారు. ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళే దారిలో ఈ గుంత పొంగనాలు అమ్మకాలు ఊపందుకుంటున్నాయి. ఎలా ఇస్తున్నావు బాబు?
Thirty rupees plate thirty rupees plate.
ఏమేమి వేస్తుంటారు ఈ గుంత పొంగనాలు తయారీలో?
దోశ పిండి, బియ్యము ఇంకా మినపగుండ్లతో, బియ్యం, మినపగుండ్లు, ఆనియన్, పచ్చిమిర్చి.
ప్రతిరోజు ఎన్ని ప్లేట్లు అమ్ముతుంటారు?
ఒక యాభై ప్లేట్ల నుంచి వంద ప్లేట్లు అమ్ముతాం. యాభై నుంచి వంద ప్లేట్లు అమ్ముతాం.
ఏ మరి మీకు ఏం చదువుకున్నారు ఏమిటి?
నేను డిగ్రీ బీకామ్ కంప్యూటర్స్ చేశాను. ఇప్పట్లో ఉద్యోగాలు ఏం దొరకడంతో ఇలా సొంతంగా పెట్టుకొని నడిపించుకుందామని ఇలా ఆలోచనతో పెట్టినాను. ఇది ఒక వెరైటీ ఐటమ్ కదా, ఎవరికి ఇది క్లిక్ అవుతుందని ఇది పెట్టాను.
అలాగే, ఆల్ the best. మీరు చేసే పని ఇతరుల మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి మీరు కల్పించుకున్నందుకు మరొకసారి నగర ప్రజలు మీ వంటకాన్ని ఆదరిస్తారని ఆశిస్తాను.
Thank you sir. స్వయం కృషి.